వీక్షకులారా, మీరు నిద్రలో ఉన్న మీ శరీరం తన పనిని ఆపదు. మన ప్రమేయం లేకుండా గుండె నిరంతరం చలిస్తూనే ఉంటుంది. మరియు ఊపిరి తీసుకోవడం కూడా మన ప్రమేయం లేకుండానే జరుగుతూ ఉంటుంది. మనం మన శరీరానికి ఎటువంటి ఆదేశాలు ఇవ్వనవసరం లేదు. అయితే శాస్త్రవేత్తలు దీని వెనుక కారణాలను వివరిస్తారు. కానీ ఎంత తెలుసుకున్నా అద్భుతమనే భావన మాత్రం మారదు. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా, లేక ఈ అద్భుతాల వెనుక ఒక అతీత శక్తి ఉందా? ఈ శక్తి యొక్క మహిమ మన శరీరానికి పరిమితమా, లేక ఈ సృష్టినంతటినీ మనకు తెలియకుండా, మన ప్రమేయం లేకుండా ఏ అతీత శక్తి నడిపిస్తూ ఉన్నది? ఇప్పుడు చెప్పబోయే ప్రశ్నలకు సమాధానాలను ఆలోచించండి. సత్యాన్ని అన్వేషించండి. గుండె నిరంతరంగా పనిచేసే యంత్రం. మీ గుండె రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. మీరు మేల్కొన్నా నిద్రపోయినా అది అలసిపోకుండా పనిచేస్తూనే ఉంటుంది. మీ నియంత్రణ లేకుండానే ఇది ఎలా జరుగుతోంది? దీని వెనుక ఏ శక్తి దాగి ఉంది? అన్వేషించండి. తర్వాత రక్తనాళాల విస్తృతి, భూమిని 4 సార్లు చుట్టే నెట్వర్క్. మీ శరీరంలోని రక్తనాళాల పొడవు 1,00,000 మైళ్ళు ఉంటుంది. అంటే ఇవి భూమిని 4 సార్లు చుట్టేయగలవు. ఇవి మీ శరీరంలోని ప్రతి అణువుకు ఆక్సిజన్ను, పోషకాలను సరఫరా చేస్తాయి. ఈ అద్భుత వ్యవస్థ ఎలా ఏర్పడింది? అన్వేషించండి. తర్వాత భూమి తనను తాను ఎలా తిప్పుకుంటూ ఉంటుంది? భూమి గంటకు 1,00,000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. కానీ మనం దాన్ని అస్సలు గుర్తించలేం. ఇంత భారీ వేగంలోనూ మనం నిలకడగా ఎలా ఉండగలం? అసలు భూమి అలా వేగంగా ఏ శక్తి చేత తిరగగలుగుతోంది? ఆలోచించండి. తేనెటీగల అద్భుత మేధస్సు. తేనెటీగలు 6 కోణాల ఆకృతిలో గూళ్ళు కడతాయి. ఇది తక్కువ స్థలంలో ఎక్కువ తేనె నిల్వ చేయడానికి శాస్త్రీయంగా ఉత్తమ మార్గం. ఈ చిన్న జీవులు ఇలాంటి ప్రణాళికను ఎక్కడి నుండి నేర్చుకున్నాయి? ఈ కీటకాలకు ఆ శక్తిని అందించింది ఎవరు? ఆలోచించండి. తర్వాత సీతాకోక చిలుక మాయాజలం. ఒక చిన్న గొంగలి పురుగుగా పుట్టి సుదీర్ఘ మార్పుల అనంతరం సీతాకోక చిలుకగా మారుతుంది. ఇది ఒక మాయలా అనిపిస్తుంది. ఆ చిన్న పురుగు అంత అందమైన సీతాకోక చిలుకలా ఎలా మారింది? ఆ సీతాకోక చిలుకకు రంగురంగుల ఆకృతులు ఏ శక్తి ద్వారా వచ్చాయి? ఆలోచించండి. తర్వాత మెదడు మానవ కంప్యూటర్. మీ మెదడు ఒకేసారి అనేక పనులను చేస్తుంది. అది నేర్చుకుంటుంది, గమనిస్తుంది, నిర్ణయాలను తీసుకుంటుంది. అత్యంత శక్తివంతమైన కంప్యూటర్ల కన్నా మెదడు మెరుగైనది. ఈ మెదడు అనే అద్భుత యంత్రం ఎవరు రూపొందించారు? ఆ యంత్రం వెనుక ఉన్న అదృశ్య శక్తి ఎవరు? ఆలోచించండి. తర్వాత సముద్రం నీటి మాయాజలం. సముద్రంలోని నీరు ఆవిరై మేఘాలుగా మారి మళ్ళీ వర్ష రూపంలో భూమి మీదికి వస్తుంది. ఈ సహజ వ్యవస్థ ఎటువంటి లోపం లేకుండా పని చేస్తూనే ఉంటుంది. నిరంతరాయంగా ఇటువంటి చర్యలను కొనసాగిస్తున్నది ఏ శక్తి? ఆలోచించండి.
తర్వాత విశ్వక్రమబద్ధత ఎవరి అదుపులో ఉంటుంది? నక్షత్రాలు, గ్రహాలు ఖచ్చితమైన మార్గాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఒక్క క్షణం ఈ క్రమం తప్పిన మహావిధ్వంసమే జరుగుతుంది. దీని వెనుక ఏ మానవాతీత శక్తి ఉంది? ఈ గ్రహ నక్షత్రాల గమన మార్గాన్ని సరిదిద్దే శక్తి ఏది? ఆలోచించండి. తర్వాత మొక్కల అద్భుత జీవన విధానం. ఒక చిన్న విత్తనం నేలలో పడితే అది నీటిని గ్రహించి కాంతి దిశగా ఎదుగుతుంది. ఇది నేలలోని పోషకాలను తన వేర్ల ద్వారా గ్రహించి తన కోసం జీవశక్తిని తయారు చేసుకుంటుంది. దీని వెనుక ఏ శక్తి పనిచేస్తుంది? ఎటువంటి శాస్త్రీయ జ్ఞానం లేని ఆ మొక్కలకు అటువంటి ఆలోచన శక్తిని ఇచ్చింది ఎవరు? ఆలోచించండి. తర్వాత ప్రకృతి సమతుల్యత కలిగిన జీవన విధానం. చెట్లు ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. మనం శ్వాసించి కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తాము. వర్షం భూమికి నీటిని అందిస్తుంది. నదులు సముద్రాన్ని నింపుతాయి. ఈ అద్భుత సమతుల్యత ఎవరి నియంత్రణలో ఉంటుంది? దీని వెనుక ఉన్న అతీత శక్తి ఏది? వీక్షకులారా, ఇది యాదృచ్ఛికమా లేక ఒక పరిపూర్ణ మానవాతీత శక్తి దీని వెనుక ఉందా? ఈ సమస్త విశ్వాన్ని ఎవరు నియంత్రిస్తున్నారు? గాలిలో తేలే సీతాకోక చిలుక నుంచి సూర్యుడి చుట్టూ తిరిగే భూమి వరకు ప్రతిదీ ఒక క్రమ పద్ధతిలో ఎలా పనిచేస్తున్నది? ఈ క్రమ పద్ధతిని ఎవరు రూపొందించారు? అది ప్రకృతి శక్త, విశ్వశక్త, మానవాతీత శక్త లేక దైవిక శక్త? ఆలోచించండి, సత్యాన్ని అన్వేషించండి. వీక్షకులారా, మీ అభిప్రాయాలను కామెంట్స్లలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.